అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు మంగళ వాయిద్యాలు భజనలు కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు ய ரோகீந்திரூதோவிடையீநந்தனயவினோதரோவிந்த బహయోగీంద్ర సుర విను గోవిందటయ నందనయ బహుయోగీంద్ర సుర వినుదగ గోవిందఘటయ శ్రీనందనయ బహుయోగీంద్ర సుర వినుద గోవిందరమానందమృతయ శ్రీనందనయ బహు Good